దృశ్యము లోక విరుద్ధము కానిది ధర్మము.
లోకాచారమునకు ధర్మమునకు సంబంధము లేదే.
అట్లైన నా మనసునకిష్టమైన చోనే వినియద.
నీకిష్టము కానిది ధర్మము కాదా ఏమి?
అవునో కాదు, ఈ వితర్కమేళ మీరు చెప్పదలసినదేదో తొలుత చెప్పుము బావా.
అర్జున, నీవును నేనును ప్రాణమిత్రులము బంధువులము కదయ్యా.
ఆ మాటల్లో అబద్ధమేమున్నది బావా?
అట్టి ఎడ నాకు అపచారమర్చిన దురాచారుడు నీకు కూడా అపకారము చేసినట్లు కాదా? అఖిల లోకముల ఎందు నాకు పరాభవము సంగతిల్లన్నది నీకు సంప్రాప్తమైనట్లు కాదా? నేనేమో సమస్త విషయములు నీ కార్యములు నా కార్యములుగా భావించుతుండా, నీవే ఇట్లు చేయవచ్చునా? నే వధించదన్న వానికి నీ అభయమసంగవచ్చునా? అర్జున అర్జున అర్జున, మన ఉభయలము ఆ దురాత్మను దండహస్తుని పాలికింపలేను. రమ్ము పోదా.
దేవా, మీరానతించినదంతయు నిజము, కానీ అధర్మము వలన నేను భయపడుచున్నాడనయ్యా.
అధర్మము వలన
అవునయ్యా.
నీకట్టి భయము వలన పార్థ, నేను నీకు వయోజ్యేష్ఠుడను. గురుజనంబులు ఆరాధించినప్పుడు కొండెగవాడు ధర్మమని అధర్మమని విచారింపక ఏ పనిను చేయదగు. తొల్లి భార్గవడాముడు పితృయోగమును తన తల్లిదల గండ్రగొడ్డల చేతవునేచే దీర్ఘతముని తనయులు మాతృశాసనమును తన తండ్రినే జలంబున పారద్రోసిరి. కావున కావున ధర్మ సూక్ష్మంబు నడిచి వర్తింపమయ్యా.
ధర్మనిరతులు ఎందరో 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 ఉండగా ఆ ధర్మనిరతులను ఉదాహరణముగా గైకొననేలనయ్యా. అనిన మాటను దప్పుట దేవా, అనిన మాటను దప్పుట అనుచితమ్మని గదా దశరథేశుడు కాల ధర్మము నిత్య సునృత వచోనియగనౌటన గదా మన హరిశ్చంద్రుడు మాలగులిచే ఆడు దప్పుట దోషమని గదా. శిబి తన మేని కందను శక్తి తెచ్చే సత్యవాక్పాలనా శక్తి కలుగుట కదా. కువలయంబును బలిగోలు పోయే అంత దూరము పోనేల అర్జనాభా తన్నదు పళ్ళు కుళ్ళు నిలుపంగ తలచి కాదే. అఖిల సంపదలకు బాసి అడవులందు, అఖిల సంపదలకు బాసి అడవులందు తగని గిడముల కుడుతూ ధర్మరాజు ఆ ఆ
అర్జున, ఎన్ని విధములు చెప్పిన నీవు నీ మూర్ఖత వీడుకున్నావు. మన పూర్వ వృత్తాంతమెరంగెంత జయించుకు వినము. బదరికా వరమునందు అత్యంత నిష్ఠాగరిష్ఠులైన నరనారాయణులు తపఃపరితంతులయందురు. అందు నరాంశమున నీవును, నారాయణాంశమున నేనును సకల సర్వసహా భార నివారణార్థంబు పాండవ యాదముల వంశములందు క్రమమున ఉదయించి తిని. నా వాక్యములందు యథార్థమురంగకూడదవేని చూడవు.
చూసి మహాత్మ, ధన్యాస్మి దేవా, ధన్యాస్మి. అర్థవాలి.